ఇంటి నుంచే RTC cargo parcel booking pilot ప్రాజెక్టుగా విజయవాడలో ప్రారంభం. ఎండి ద్వారకా తిరుమలరావు. ఏపీఎస్ఆర్టీసీలో ప్రస్తుతం ఉన్న కార్గోలో ఇంటి నుంచి ఆన్లైన్లో పార్సిల్ కవర్లు బుక్ చేసుకునే సదుపాయాన్ని ప్రారంభించారనమాట. పైలట్ ప్రాజెక్టుగా తొలుత విజయవాడలో మొదలుపెట్టామని, త్వరలో రాష్ట్రం అంతటా కూడా ఈ సేవలు తీసుకొస్తామన్నారు. apsrtclogistics.in అనే వెబ్సైట్ నుంచి ఆన్లైన్లో బుక్ చేసుకుంటే కార్గో సిబ్బంది వచ్చి కవరు పార్సిల్ తీసుకువెళ్తారని పేర్కొన్నారు. ఆయన rtc హౌస్లో విలేకరులతో మాట్లాడారన్నమాట. కవర్ లేదా పార్సిల్కు పికప్ ఛార్జీలు ఉంటాయని చెప్పారు. పార్సిల్ తీసుకెళ్లేందుకు వచ్చే వ్యక్తితో ప్యాకింగ్ చేయించుకుంటే దానికి అదనపు ఛార్జీ ఉంటుందన్నారు. ఒకసారి పికప్ చేసుకునే వ్యక్తి ఇంటికొచ్చాక బుకింగ్ రద్దు చేసుకున్న పికప్ ఛార్జీ మినహాయించుకుంటామని కూడా తెలిపారు. rtc బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం అనేది విధానపరమైన నిర్ణయమని, దీనిపై ప్రభుత్వం నుంచి ఎటువంటి ఆదేశాలు రాలేదన్నారు. సంక్రాంతికి హైదరాబాద్ నుంచి ఏపీకి నడిపే ప్రత్యేక సర్వీసులకు అదనంగా 1000 బస్సులు వేసినట్లు కూడా చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఏపీలో ప్రజెంట్ అయితే ఈ విధంగా కార్గో సేవలను అయితే ఇంటి నుంచే అమలు చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.